Janam TV దుమ్ములేపే ముచ్చట్లలో ఇగో ఇవాళ చూస్తే మంచి ముచ్చట్లు ఉన్నాయి అనుకో రాదు. పోదామా ముచ్చట్లకి? రైట్, ముచ్చట్లకి పోతే ఏముందుల్లా, మనం హైవే రోడ్డు మీద పోతుంటే ఏమన్నా రప్పును ఉరకాలి అనుకుంటాము, కానీ అక్కడక్కడ ఏముంటుంది, ఈ టోల్ గేట్లు ఉంటాయి అనుకోరాదు. ఈ టోల్ గేట్లు ఎందు గురించి అంటే వీళ్ళు రోడ్లు వేసి మంచిగా మరమ్మత్తు వేసి క్లీన్గా పెడితే మనం రుయ్యను ఉరకటట్టు చేస్తారు అన్నట్టు. ఆ ఇంత వాళ్ళు పైసలు వసూలు చేసుకుంటారు. అది ఏం తక్కువ కాంట్రాక్ట్ ఉంటుంది, ఓ 20 ఏళ్ళ దాకా వసూలు చేస్తారు ఒక్కొక్క తాన. అయితే ఒక్కొక్క తాన కేంద్ర ప్రభుత్వం మొత్తం తీస్తా అంటుంది కానీ తీస్తనే లేదు. ఇగో ఎట్లనే నిన్న గీ టోల్గేట్ కాడ ఏమైందంటే అరే ఎంత గాలి దుమారానికి ఆగమాగమై ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోయిందట. మరి ఏడైంది ఏం కదప్ప చూద్దాంపా. రైట్, అగో చూస్తున్నారు కాదుల్లా, అరే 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 ఏంది మొత్తం చిత్తు చిత్తు అయింది. ఆయనతో ఏమన్నా లారో బోరో రాకింది అనుకుర్రా మొన్న గిట్ల కోమల కాడ అయినట్టు. ఏ కాదుల్లో, అగో ఉత్తుత్త గాలి దుమారానికే గీ తీరుగా టోల్గేట్ మొత్తం లేచిపోయి రోడ్డు కడ్డంగా పడేసరికి ఇగో మొత్తం ఎక్కడి దగ్గర ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనుకో రాదు. సిద్దిపేట జిల్లా దుర్జల టోల్గేట్ కాడ గీ తిరిగా గాలి దుమారానికి మొత్తం తేలిపోయింది అనుకో రాదు. అరే రే పైసలు వసూలు చేసే కాడ ముందే ఉంటారు. మరి టోల్గేటు ఏ సూతుగా గట్టి కట్టుకోవాలన్నా తెలియదా సార్లు? టోల్గేటు ఎట్లా గట్టిగా ఉంటుంది? అరే ముందే పైసల కమానమే గట్టిగా ఉండాలి. ఆయన తాడు ఎవ్వరు లేరు, ఎవరిని ఉంటే ఎంత పనావు ఎంత నష్టమావు. అరే గిదేందో ఏమో పో, ఆఖరికి టోల్గేట్లతో కూడా ప్రజలకు తిప్పలైతే మస్తు పడుతుర్రు అనుకోరాదు. మనము ఏదన్నా ఓపెన్ చేయాలంటే ఏం చేస్తాము? ఇక ఒక్కసారి ముహూర్తం చేసుకున్నామంటే గట్టి ముహూర్తం గట్టి ఖాయమే ఉంటుంది, అది ఒక్కసారికే అయిపోతుంటుంది. కానీ కీడ ఏమైంది ఆంధ్రాలో అంటే ఇగో రెండు రెండు సార్లు అయింది అనుకో రాదు. గదేనుల రాజధాని ముచ్చట ఏమన్నంటే పోయిన సీఎం సారు 3 రాజధానులు అయ్యాలని ఆగం చేసిండు. మరి ఈ సీఎం సారు గాన్య గట్టి పట్టేసిండు. ఇదివరకే ఇంత చెంప నీళ్లు చిగ్గుట్టాడు మట్టి తెచ్చి ఓపెన్ చేసిర్రు. కానీ ఇవాళ సూత మళ్ళీ ఓపెన్ చేసిర్రు కదా. ఇక దాని మీద మన పాల్కాక అయితే గట్టిగానే అరుచుకున్నా అనుకో రాదు. పాల్కాక ఏడవైనా ఏ ముచ్చటమైనా మరి గట్టిగా మాట్లాడతాడు. మరి ఎందుకంటే 180 దేశాలు తిరిగి వచ్చిన సారా. ఇక మరి పాల్కాక ఏమన్నాడు మోడీ సార్ గురించి మొత్తం చూద్దాం పరి.
తెలుగు మిత్రులారా, మోదీ తాతగారు మాటలు మీరు విన్నారు కదా. చంద్రబాబు గారు, బ్రదర్ పవన్ కళ్యాణ్, ఇది మనమే చేయాలి, మీరే చెయ్యాలి. అధికారంలో వచ్చినంత వరకు ఏమన్నారు? స్పెషల్ స్టేటస్ ఇస్తాను, స్మార్ట్ సిటీలు కడతాను, నల్లధనం తీసుకొస్తాను, అందరినీ శాంతిగా ఉంచుతాను, అద్భుతాలు చేస్తాను, డాలర్ రూపాయితో సమానం చేస్తాను, 20 కోట్లు ఉద్యోగాలు 10 సంవత్సరాలు ఇస్తాను. ఆ మాటలన్నీ మర్చిపోయి 2014లో వచ్చినప్పుడు మనకి మట్టి దీపము, ఇప్పుడు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్కి ఆ విక్కీ ట్యాబ్లెట్.
అప్పులు మనం చేసి మన రాజధాని కట్టుకోవాలట. ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా? మన డబ్బంతా తీసుకెళ్లి గుజరాత్కి అప్పచెప్తున్న లక్షల కోట్లు. మార్పు రావాలి. మాకు మోదీ వద్దు, మోదీ తొత్తులు వద్దు అన్నవారందరూ క్లిక్ చేయండి, వీడియో ఫార్వర్డ్ చేయండి, మార్పు తీసుకురండి.
Janam TV దుమ్ములేపే ముచ్చట్లలో ఇంకో ముచ్చట ఏముందుల్లా, ఈ మంత్రులు మినిస్టర్లు ఊకుక మీటింగులు అయితే అడ్డగోలుగానే అవుతున్నాయి. మరి గట్లనే ఏ నియోజకవర్గానికి వాళ్ళు ఎమ్మెల్యేలు టైగర్స్ టైగర్స్ అయితే ఈ వచ్చిపోయే కార్యకర్తలు ఊకుకనే జైలు కొడుతుంటారు. ఏ టైగర్ మా ఎమ్మెల్యే వచ్చిండు, టైగర్ ఎమ్మెల్యే అని అంటుంటారు. కానీ ఈడ జనాలు కార్యకర్తలు అనలేదు, వాళ్ళకు వాళ్ళే టైగర్స్ అనుకుర్రు అనుకోరాదు. అదే మంత్రులు కలిసి నువ్వు టైగర్ అంటే నువ్వు టైగర్ అన్నట్టు. ఇక మరి ఆ ఏ మంత్రుడు ఏం కథ ఒక్కసారి చూద్దాం పర్రి.
గౌరవనీయులు పెద్దలు నల్గొండ టైగర్ ఆర్అండ్బి మినిస్టర్ వెంకటరెడ్డి గారి మరి వారి సూచన సలహాలతో ఈ సమావేశం ముగుస్తుంది.
నన్నెందుకు టైగర్, నువ్వే టైగర్. మొత్తం రోజు రివ్యూ చేసుకుంటూ సన్న బియ్యం ఇచ్చుకుంటూ.
రైట్ చూసిరు కాదుల్లా, ఇగో మీరంటే టైగర్ అంటే మీరంటే టైగర్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక పక్క టైగర్ అంటుండు, కోమటిరెడ్డిని ఏ కోమటిరెడ్డి నువ్వు కాదు మీరే టైగర్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డిని అంటుండ్రు. ఓ సార్లు ఏం టైగర్స్ అంటే టైగర్సే మరి. మరి ఆయనతో జూ పార్క్ ఇట్లా పోతే ఆ టైగర్స్ ఏమన్నా కాగాల? ఈ టైగర్స్ అంటే ఎట్లుండాలి? పనులు చేసే కాడ టైగర్స్ ఉండాలి, జనాల మెప్పించే కాడ టైగర్స్ ఉండాలి. ఊ అంటే ఆ అంటే హెలికాప్టర్ ఎక్కి కాదు టైగర్లను పంపించుకున్నాడు బాగలేదని చాలా మంది అయితే గుజగుజ పెట్టుకుంటుర్రు. ఇక మనోళ్ళకు హైదరాబాద్లో ఉంటోళ్లకు, హైదరాబాద్ అని కాదు ఊళ్ళల్లో ఉంటోళ్ళకు కూడా పెంపుడు జంతువులు అంటే జర్ర పాయిరం ఉంటుంది. జర్రంత పాయిరం అంటే మామూలు పాయిరం కాదు. ఇక వాళ్ళు తినకంచంలోనే తిండి పెడుతుంటారు, వాళ్ళ పక్క కన్నా వండబెట్టుకుంటుంటారు. గట్లనే ఒక కుక్క ఏం చేసిందంటే మరి యజమానికి ఇంతకు మరి టైంకి అన్నం పెట్టిండో పెట్టలేదో, కానీ ఆయన అసలు పని ఎత్తుకపోయింది అనుకోరాదు. మరి ఏం ఎత్తుకపోయింది ఏం కథ, అసలు అంటే ఇక కష్టమే మరి యజమానికి. చూద్దాం పరి. రైట్, ఎంత పెంపుడు జంతువు అయితే ఏంది, ఏడబెట్టన్నో గాన్నే పెట్టాలి. అరే ఎటుకుడుక కుక్కను మెచ్చుకుంటాం కానీ ఇగో పక్కల వండ పెట్టుకున్నాడు, ఆయన గిన్నెల తినబెట్టుడు, చెయ్యి నోట్లో పెట్టుడు, ఏ ఎక్కడిది పో రకరకాల చేస్తుంటారు. ఎంతైనా కూడా జంతువులను జర ఏడబెడితేనే గాన్నే మంచిగుంటదిలా. ఇగో ఏమి లేదు, హైదరాబాద్ మదార్నగర్లో అపార్ట్మెంట్లో తన పెంపుడు కుక్క ఏం తప్పని చేసింది అంటే అరే రే రే మర్మంగళనే కొరక తిన్నదట. ఆయనత ఏముంది జీవ ఆయనత పోరాడు అనుకోరాదు, అంత 37 ఏళ్ళ ఉండాట. ఇక ఈ పని చేసినందుకు ఆ చుట్టుపక్కల వాళ్ళు అయితే అయ్యో ఎంత పని అని పరిశాన అవుతుర్రు. జర ఓ అన్నలు అక్కలు చెల్లెలు జర మీరు కూడా పైలముర్రి, ఆయనత పెంపుడు కుక్కల కాడ జర జాగ్రత్త ఉండుర్రి.